హాయ్ అండి, ఈరోజైతే నేను మా ఆయన ఇద్దరం కలిసి చేను కాడికైతే వెళ్ళినాం. ఎందుకని చెప్పేసి అంటే మా సైడ్ అయితే పత్తి అయితే వలిగినాక ఏరే ముందు అయితే ఇట్లనైతే చేనులనైతే కోడినైతే కమురు పెడతారండి. కమురు పెట్టినాక కొబ్బరికాయ కొట్టి పాలు పొంగిచ్చేసి పత్తి అయితే ఏరుకుంటారు. ఇక మా సైడ్ అయితే ఆచారం ఇట్లుంటుంది. మరి మీ సైడ్ కూడా ఇంతేనా? తప్పకుండా మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇక నేనైతే మా ఆయన అయితే ఆ పని చేస్తాను. ఇక నేనైతే పత్తి చేను చూద్దామని చెప్పేసి ఇక మొన్ననే గడ్డి మందు కొట్టినాం, గడ్డి అంతా వచ్చింది. కానీ ఇక పత్తి కూడా పగిలిందండి, ఏరాలే. అందుకని చెప్పేసి ఇట్లనైతే కోడినైతే కమురు పెడతానని చూడండి. మా ఆయన అయితే ఇక్కడనే మంచిగా సాపు చేస్తాడు కోడినైతే. అవును, ఇంతకు మీకు ఈ జుట్టు కోడి అంటే ఇష్టమేనా? ఈ రోజైతే మా ఊళ్ళో సగం మంది ఇళ్ళల్లో ఈ జుట్టు కోడే ఉంటుంది. ఎందుకంటే చాలా మంది కమురు పెట్టేటందుకు వచ్చిర్రు చేనులకి. ఇక మేము రాగానైతే చేనులలో పొగలు వెళ్తానే, అబ్బో మాకంటే ముందే వచ్చిర్రు అనుకున్నాం. ఇక మేము కూడా కమురు పెట్టుకొని ఇంటికి వెళ్ళేసినాం, కూరనైతే వేసేసినాం. మీరైతే మా పత్తి బాగా వండాలి, లాభం రావాలని తప్పకుండా కూడా ఆశీర్వదించండి. మీ ఆశీస్సులు ఎప్పటికీ మా మీద ఉండాలి. ఉంటాను, బాయ్ అండి.